అందరికీ నమస్కారం అండి. 2024 ఎలక్షన్స్లో chandrababu నాయుడు గారు పదే పదే ఉపయోగించిన ఒక మాట మీకు గుర్తుండే ఉంటుంది, సంపద సృష్టిస్తా అంటే. నాకు అనిపించింది సంపద ఎలా సృష్టిస్తారు ఈయన అని చెప్పేసి. కానీ ఇవాళ ADR association for democratic reforms అనే ఒక సంస్థ ఇచ్చిన సర్వే ప్రకారంగా దేశంలోనే అత్యధిక ధనవంతుడైన సీఎంగా chandrababu నాయుడు గారు నిలిచారు. ఈ సర్వే ప్రకారంగా chandrababu నాయుడు గారి ఆస్తి విలువ 931 కోటి. అత్యంత పేద సీఎంగా మమతా బెనర్జీ గారు, ఆమె ఆస్తి విలువ కేవలం 15 లక్షలు. chandrababu నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఇప్పుడు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా మమతా బెనర్జీ గారు మూడోసారి ముఖ్యమంత్రిగా పశ్చిమ బెంగాల్కి పనిచేస్తున్నారు. అయితే నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఆస్తి విలువ ఈ సర్వే ప్రకారం 30 కోట్లు. సో ఇక్కడ నా డౌట్ ఏంటంటే, ఈ సర్వే రిపోర్ట్ నమ్మొచ్చా నమ్మకూడదా అనేది నాకు తెలియదు, ఎందుకంటే వేరియేషన్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి. ఇది నిజం అనేవాళ్ళు, కాదు అనేవాళ్ళు ఇద్దరు కూడా కామెంట్ చేయండి. ఓకే, అయితే chandrababu నాయుడు గారు సంపద సృష్టిస్తా అంటే రాష్ట్రానికి ఏమో అనుకున్నా కానీ తనకి తన ఫ్యామిలీకి అనుకోలేదు. సో మొత్తానికి సంపద సృష్టి జరిగింది. Thank you.